ఏ హాయ్ ఫ్రెండ్స్, ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. నేను మీ Rajini. నేను ఇప్పుడు మీ ముందుకు ఈ వీడియో బయట ఎందుకు తీసుకొస్తున్నానంటే, ఏ విషయం మీద చెప్పడానికి వచ్చానంటే, చాలామంది ఇప్పుడు చనిపోయిన తర్వాత, ఇప్పుడు చనిపోయినప్పుడైతే ముట్టుడు ఉంటుంది అనే విషయం తెలుసు కదా. సో ఆ ముట్టుడు వచ్చిన తర్వాత మళ్ళీ అందరు గంగ స్నానానికి అట్లా వెళ్తారు కదా. ఆ గంగ స్నానం వెళ్ళే ముందు, అంటే ఇది కొంతమందికి తెలుసో తెలీదు, అంటే కొంతమందికి అయితే తెలుసు, చాలామందికి అయితే తెలీదు అనుకుంటున్నా. నేను చెప్పిన తర్వాత ఎవరెవరు ఇది పాటిస్తారనేది కింద కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. రీసెంట్గా మా పెద్దమామయ్య గారు చనిపోయారు, అంటే మా ఆయన వాళ్ళ పెద్దనాన్న. ఆయన చనిపోయిన తర్వాత మాకు ముట్టుడు వచ్చింది కాబట్టి, ముట్టుడు అయిపోయిన తర్వాత మాకు, మేము యాదవ్స్ కాబట్టి మాకు పట్నాలు, మల్లన్న దేవుడు, బోనాలు ఉంటాయి కదా. సో అవన్నీ మళ్ళీ మేము కంటిన్యూ చేయాలి అంటే మైలలు తీసుకోవాలి అన్నట్టు. మైలలు తీసుకోవడం ఏంటి, ఎట్లా అనే ఒక ఆ విషయాన్ని వీడియో రూపంలో, చిన్నగా వీడియో రూపంలో నేను మీ ముందుకు తీసుకురావాలని ఈ వీడియో బయటలో చెప్పడం జరుగుతుంది. వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. సో అర్థం కాకుండా ఎవరైనా ఉంటే ఏంటిది అని అడుగుతారేమో. మహిళలు అంటే చనిపోయినాక ముట్టుడు అయిపోయిన తర్వాత 11 డేస్ తర్వాత తీసుకునేవి, అవి ఎట్లా తీస్తారు ఏంది అనేది మొత్తం నేను ఇప్పుడు వ్లాగ్ రూపంలో చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్ చూస్తురు కదా, ఇది మైలలు తీసే ముందు స్టార్టింగ్ ఇంట్లో గొంగడి పరిచి ఇట్లా బియ్యంతో పోలులాగా పోస్తారు. ఇది సేమ్ కొంచెం పట్నాలు వేసే టైప్ లాగా ఉంటుంది, మల్లన్న పట్నాల టైపు. ఇగో ఇప్పుడు ఒగ్గోళ్ళు, వీళ్ళు ఒగ్గోళ్ళు అంటారు. వీళ్ళు ఇట్లా పోలు పోస్తారు, చూసిరుగా చూడండి. చూస్తురు కదా, ఇట్లా పోస్తారు. మహిళలు అంటే ఇప్పుడు మనకు ఇంట్లో ఎవరైనా మన వాళ్ళు, మన కుటుంబీకులు ఎవరైనా చనిపోతే మనకు మైలలు తాకుతాయి. మనకే కాదు, మనతో పాటు దేవునికి కూడా మైలలు తాకుతాయి. సో మనం మైలలు తీసుకోవాలి. ఈ పోల్ మీద మన ఇంట్లో మన ఇలవేల్పు ఏ దేవుళ్ళో ఆ దేవుళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు ఈ పోల్ మీద కూర్చుండబెడతారు ఫ్రెండ్స్, చూడండి. ఆ దేవుని మైలలు కూడా తీస్తారు అన్నట్టు. అట్లా చేస్తే మంచి జరుగుతుంది. చూడండి, ఈ వ్లాగ్లో నేను చూపించేది అదే, అందరూ చూడండి.
మల్లన్న పుట్టినాక రాదా
అయ్యో దొడ్డు బట్ట కలిగినాదా రామరామయ్య.
దొడ్డు బట్ట కలిగినాదా రాదా
దొరతాను వేలబట్టే రామరామయ్య.
దొరదాని
అయ్యో సన్న బట్ట కలిగినాదా రామరామయ్య.
సన్న బట్ట కలిగినాదా రాదా
చదువు పట్టు వేలబట్టే రామరామయ్య.
సదరపత్తి
ఒరి పౌరాది కొల్లపురమే రామరామయ్య.
పొగులారి కొల్లపురమే రారా
రాపూరి పట్నమేలే రామరామయ్య.
కొల్లపూరి పట్టమేలే రారా
అయ్యో దొడ్డు బట్ట కలిగినాదా రామరామయ్య.
దొడ్డు బట్ట కట్టినారా రారా
దొరతాన మేలబట్టే రామరామయ్య. అయ్యో సన్న బట్ట కలిగిన రామరామయ్య.
సన్నబట్ట కలిగినారా
వాడు సదరు పద్దు నేలబట్టే రామరామయ్య.
సదరుపట్టు ఏలాటారా
అయ్యో కూతురు కొండెంగలాట రామరామయ్య.
కోతులు కొండెంగలాటారా
అయ్యో అవి కొన్ని లక్షలాట రామరామయ్య.
అవి కొన్ని లక్షలాటారా
అయ్యో సిరికాలు పాయిరాలు రామరామయ్య.
సిలికాలు బయరారా
అయ్యో శివకోటి లక్షలాట రామరామయ్య.
శివకోటి లక్ష
అవి చూస్తురు కదా, సేమ్ మన పెళ్ళికి పోలు ఎట్లా పోసుకుంటామో గట్లనే పోలు పోస్తారు. ఇప్పుడు ఆ పోల్ల మా ఇంటి ఇలవేల్పు మా మల్లన్న దేవుడు, మా కొమరెల్లి ఐలేని దేవుడు కాబట్టి ఇప్పుడు ఆయన ప్రతిమలు తీసుకొచ్చి ఇప్పుడు ఆ పోల్లో పెడతారు. ఒకసారి చూడండి ఆ ఒగ్గోళ్ళు ఎట్లా పోస్తారు, వాళ్ళు ఒగ్గోళ్ళు అంటారు. దానికైతే మా ఆయన చూడుర్రి ఆడ నిలబడ్డాడు. పోలు పోసుడైతే కంప్లీట్ అయిపోయినట్టే చూడండి. నేను మంచిగా కూర్చున్నా అక్కడ, అంటే ఆయన కూర్చోమన్నాడు, పోయంగా కూర్చోవాలంటే కూర్చున్నా. ఇంట్లో ఇక ఈ ముట్టుడు అయిపోయిన తెల్లారి కదా, ఏం ముట్టుకోవద్దు, ఏదో ఒక పాత డ్రెస్ వేసుకోవాలి, ఆడ కూర్చోవాలి. పాత డ్రెస్ల మీదనే మహిళలు తీస్తారు కదా, అట్లనేదో కూర్చున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఆ దేవుణ్ణి తీసుకొచ్చి పోల్ మీద కూర్చుండబెడతారు. దేవుళ్ళను కూడా తీసుకొచ్చే వాళ్ళు ఆచారమంతులు వేరే, అంటే ఈ మా కుల అంటే మా పాలోళ్ళు కాకుండా వేరే వాళ్ళు, అట్లాంటి ముట్టు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళందరినీ ఒక ఐదారుగురిని ఇంట్లో దేవుళ్ళతోని బయటికి తీసుకొచ్చి ఆ పోల్ మీద కూర్చుండబెడతాం.
పోరాని చాలగల్లా రామరామయ్య. అయ్యో కూరవెల్లి దేవుడాట రామరామయ్య. అయ్యో బహుకోటి మాలోటు రామరామయ్య.
బగోడి మాయలో
అయ్యో పుణ్యలు సింగేలు మల్లు రామరామయ్య.
వన్నెలు సిందేలు మల్లురారా.
పోలు పోసిన తర్వాత దేవుళ్ళని ఈ పోల్ మీద కూర్చుండబెట్టే ముందు ఫ్రెండ్స్ మేము నైవేద్యం వండుతాం. పసుపన్నంతో నైవేద్యం వండి అక్కడ మోతకాకులు కనిపిస్తున్నాయి కదా, అందులో ప్రసాదం పెట్టి కొబ్బరికాయ, కుడుక, జాకెట్ ముక్క, నిమ్మకాయలు ఇవన్నీ పెడతాం దానికి ముందు, దేవుళ్ళని తీసుకొచ్చే ముందు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అది మా మల్లన్న దేవుడు. ఆ ఒగ్గు ఆయన తాంబాలంలో మా ఇంటి ఇలవేల్పు మల్లన్న, కొమరెల్లి దేవుడు, ఐలేని దేవుడు, అవన్నీ నిజమైన అంటే ప్రతిమలుగా, ఒక ఫోటోలు కాకుండా ఒరిజినల్గా మేము మాకు ఇచ్చిన మా పెద్దలు ఇచ్చిన దేవుళ్ళు వాటిని అందరు తీసుకొని వస్తారు. అట్లా ఆమె మా ఆడిబిడ్డ, మా పెద్ద మామయ్య వాళ్ళ కూతురు, ఆమె వేరే ఇంటి ఆమె కాబట్టి ఆడిబిడ్డ మంగళారతి పట్టుకొని వెనుక వాళ్ళంతా దేవుళ్ళను మనిషికొక దేవుణ్ణి పట్టుకొని వచ్చి ఇప్పుడు ఆ పోల్ మీద కూర్చుండబెడతారు. చూడండి మీరే, ఒక చుట్టూ తిరిగి రెండు చుట్లు ఏమో తిరుగుతారు. తిరిగిన తర్వాత పోల్ మీద కూర్చుండబెడతారు చూడండి ఆ ఒగ్గు సప్పులతోని.
ఆర్థికే తవలాడి మన ఆర్థికే మగోరా
హారతికే తమలాడి మంగళ హారతికే
మల్లె మల్లెలు పోతి మలయ పెరిగవతి
మల్లే మల్లే రోసి మల్లే వెలిగి.
రాములకు ఓదరామలయ్యకు
నువ్వు కూర్చుని చల్లుతున్నావా మేమా దొడ్డి?
కుంభుటాకౌరయ్యకు ఓదరామలయ్యకు రంగంటి చెమ్మునికి ఆడలామలయ్యకు అయ్యో ఆదిలక్ష్మి దేవునికి అయ్యో గంగమాత బ్రహ్మనికు అయ్యా గౌరు పార్వదేవునికి బాయికడి మైసమ్మునికు అయ్యో ఇంటికడి ఉప్పలమ్మునికు అయ్యో కూర్చున్న దుర్గమ్మకు అయ్యో దేవగణనాథులకు అయ్యో పార్వతీ పరమేశ్వరుకు కోటి లింగాలకు అయ్యో నాలుగు గొట్ల ఆచారము అయ్యో గంగమాత బ్రహ్మనుకు అయ్యో గౌరి పార్వతి ఓలరామల్లయ్యనుకు అయ్యో రంగంటి చెమ్మునికి రాజారా ఏసునికి ఎవరవాల రజనులకు అయ్యా కుప్పరామల్లయ్యనుకు కామరాజునకు అయ్యా ఇల్ల మామూలు రాజునకు అయ్యా ఏడగూరి చిత్తులకు 70 గొట్ల దేవతలకు అయ్యో దేవగణనాథులకు అయ్యో పార్వతీ పరమేశ్వరులకు మీరు ఇంట్లో తిట్టారు
అట్లా తింటారు.
అటే ఇత్తలు కలిగి అన్నాలు వ్యక్తులు పుణ్యాలు కలిగి ఏటికెట్ల మంద పారిపర మంద కూర్చొని మగ్గులు జగనమ్మ పది పార్వతుల వస్తాయి.
అంటే
చూస్తారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే పోలు పోసి దేవుణ్ణి అయితే పోల్ మీద కూర్చుండబెట్టడం జరిగింది. మా మామయ్య కొబ్బరికాయ కొడుతుండు, ఆయననే మా మామయ్య. ఫస్ట్ ఆయన కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక దేవునికి ఒక ఏమంటారు ఒగ్గాయన ఒక కథలాగా చెప్పి ఆ ఆశీర్వాదం అక్షింతలతో ఆశీర్వాదం చేసి ఆశీర్వాదం ఇస్తాడు. మేమందరం అక్షింతలు చల్లి ఇక మా ఫ్యామిలీ చూడండి. ఇంకా నేను క్లియర్గా వేరే వ్లాగ్లో ప్రతి ఒక్కరిని క్లియర్గా చూపిస్తా. మొక్కుతున్నాం చూసారు కదా. ఇప్పుడు ఇక దేవుణ్ణి మళ్ళీ ఇంట్లోకి తీసుకుపోయే ముందు అట్లా మొక్కాలి. అందరం మొక్కేసి దేవునికి అక్షింతలేసి తీసుకొని వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్.
చెప్పినా ఊరు కావాలా? నేను చెప్పాలి ఫోన్లో చెప్పిన చెప్పినాను,
మరి మీరేగా లోపల పోయింది, నువ్వేగా లోపల పోయింది.
ఫోన్లో చెప్పిన అన్ని.
మళ్ళా అంటాడు అంటాడు
అది నువ్వు ఆన్ చేయకుండా అయిపోవుగా.
ఫోన్లో చెప్పు ఇంకా
మన
నేను
అది
అటు చూడురి.
మాదిన వరి మధ్య వరి
అటు చూడురి. అటు చూడురి.
అమ్మ పతి పార్వతి.
అట్లా నిమ్మకాయలు కోసి అటు ఇటు విండుకుంటా మైలలు వాయ మబ్బులు వాయ మైలలు వాయ మబ్బులు వాయ అంటారు ఒగ్గోళ్ళు. చూస్తారు కదా. మీకు ఒక విషయం గుర్తుందా ఫ్రెండ్స్? మనకు చిన్నప్పుడు ఎవరైనా కొడితే నీ మైలలు పోవాలి చింతబరిగలు అందుకొని అంటారు అట్లా. ఇగో చూస్తున్నారు కదా, ఇది మల్లన్న దేవుడు, అది ఐలేని దేవుడు. మా ఇంటి దేవుళ్ళు ఇగో ఇవి రెండు చూసిరు కదా. అవి అట్లా తంబలంలో పట్టుకొని తీసుకెళ్తారు అన్నట్టు. చూడండి, మా వాళ్ళందరూ పట్టుకొని రెడీగా ఉన్నారు. మళ్ళీ పోయి ఒక 3 చుట్లు తిరిగి మంగళారతితోని మళ్ళీ దేవుడు గద్దెకెక్కుతాడు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఓకే, మరి మొత్తానికైతే దేవుడు గద్దెకెక్కిండు. ఫ్రెండ్స్, వ్లాగ్ మొత్తం చూసిరు కదా. అంటే మీకు ఎవరికైనా కొంచెం ఇది ఏంటి అని డిఫరెంట్గా అనిపిస్తుంది కావచ్చు. తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి, తెలియని వాళ్ళు కూడా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ వ్లాగ్ అంతా చూసిన తర్వాత కొంతమందికి నా గొంతు విషయంలో డౌట్ వస్తుంది కావచ్చు. షూటింగ్స్కి వర్షంలో వెళ్తూ వస్తూ ఉన్న సందర్భంలో వర్షంలో తడిచేసరికి ఫుల్గా జలుబై గొంతు మొత్తం పోయింది. ఒక 2-3 డేస్ అయితే మాట కూడా రాలేదు. ఇక నాకు షూటింగ్స్ కూడా ఆపేసిన. సో ఈ వాయిస్ అందుకే అట్లా వస్తుందండి. మొత్తానికైతే వ్లాగ్ ఎట్లా అనిపించింది ఏంటి అనేది కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. Rajini మండల వ్లాగ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you all. Bye bye.